హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్పీ సూర్య కృష్ణప్రసాద్ భూమితో గొడవ పడుతూ ఉంటాడు. ఇక చెర్రీ చేతికి బేడీలు వేసి ఇక కారుకి అటాచ్ చేసి కారు దగ్గరే నిలబడేలాగా చేసేసి ఇక భూమి కేపీతో గొడవ పడుతూ ఉంటాడు. మా అన్నయ్యని చంపిన హంతకుడిగా కూడా వీడితో నాకు గొడవ ఉంది, తప్పుకో భూమి అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ కాలర్ పట్టుకొని ఎస్పీ సూర్య గొడవ పడుతూ ఉంటాడు. సార్ ఆగండి సార్ ఆగండి, మా మామయ్య ఏ తప్పు చెయ్యలేదు అని చెప్పేసి భూమి అడ్డుపడుతూ ఉంటే గన ఏయ్ అడ్డు తప్పుకో భూమి అంటూ ఇక భూమిని ఎస్పీ సూర్య పక్కకి తోసేస్తాడు. అయ్యో భూమి అని చెప్పేసి ఇక చెర్రీ కూడా విలవిల్లాడిపోతూ కారు దగ్గర నుండే అరుస్తూ ఉంటాడు. ఒక పెద్ద రాడ్ తీసుకొని కేపీ తల ఎస్పీ సూర్య పగలగొట్టబోతూ ఉంటే గన ఇక అప్పుడే సరిగ్గా గగన్ వచ్చి ఆ రాడ్డుకి చెయ్యి అడ్డుపెట్టి ఆ రాడ్డుని పట్టుకుంటాడు. ఇదంతా చూసి భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటే గన అన్నయ్య అంటూ చెర్రీ కేకలు వేస్తూ పిలుస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్కి ఏమీ కాకుండా గగను అలా అడ్డు పట్టుకోవడంతో ఏంట్రా నాన్న అంటే నాకు ఇష్టం లేదు, అసలు ఆయన మా నాన్నే కాదు, నాకు వాడికి సంబంధం లేదు అంటావు, ఇప్పుడేమో ఇలా కాపాడాలి అనిపిస్తుంది, అసలు మీ నాన్నే కాదని చెప్తున్నావు కదా, ఇప్పుడు ఎందుకు కాపాడుతున్నావు అని చెప్పేసి సూర్య ఆవేశంగా అడుగుతూ ఉంటే గన చూడు కాపాడడానికి బంధమే ఉండాల్సిన అవసరం లేదు, మన కళ్ళెదురుగా అన్యాయం జరుగుతూ ఉంటే కన్నా నేను చూస్తూ ఊరుకోను అని చెప్పేసి ఇక గగన్ కూడా వెంటనే సూర్య గొంతు పట్టి నులిమేస్తూ ఉంటాడు. అలా సూర్య ఇంకా గగను ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటే కన్నా భూమి సూర్య ఇద్దరు టెన్షన్ పడిపోతూ చూస్తూ ఉంటారు. ఇక గగన్ అయితే ఎస్పీ సూర్యని బాగా కొట్టేస్తూ ఉంటాడు. ఇక మధ్య మధ్యలో సూర్య కూడా గగన్ని కొడుతూ ఉంటాడు. ఇక గగన్ మాత్రం సూర్యాని చావగొడుతూ ఉంటాడు. తర్వాతేమో ఇక సూర్య కుప్పకూలిపోవడంతో ఇక గగను అసలు వదిలిపెట్టకుండా సూర్య గుండెలపైన కూర్చొని మొహం పగల కొట్టేస్తూ పిడిగుద్దులు గుద్దేస్తూ ఉంటాడు. దాంతో ఎస్పీ సూర్య కుప్పకూలిపోయి ఉంటాడు. మరి గగన్ దెబ్బలకి ఎస్పీ సూర్యకి ఏమైనా అవుతుందా? మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.